మన ఆస్తులను మనమే కాపాడుకోవాలి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్న దొంగల పాలవుతుంది. మహిళలు బంగారు ఆభరణాలు వేసుకుని బయటికి వెళ్లేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటీవల పెరిగిపోయిన బెట్టింగ్లు, ఆన్లైన్ గేమింగ్స్ కు కొందరు యువత బానిసై డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అందుకోసం సెల్ ఫోన్లు, ద్విచక్ర వాహనాలు దొంగతనాలు లాంటి వాటికి అలవాటు పడి జీవితం నాశనం చేసుకుంటున్నారు. ఇలాంటి విషయాలపైన అవగాహన కోసం గాజువాక క్రైమ్ ci శ్రీనివాసరావుతో దివ్యదర్శిని స్టాఫ్ రిపోర్టర్ జయశ్రీ face to face.
ఎక్కువగా ఉంటున్నారు. దీనికి కారణం ఏంటంటే వాళ్ళు ఆ, ఖర్చులు ఎక్కువగా చేస్తున్నారు. అంటే వాళ్ళు సంపాదించిన దానికంటే ఎక్కువగా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ కూడా ఇవ్వలేక తప్పుడు మార్గంలో సంపాదించాలనే ఆలోచనతో ఇలాంటి చిన్న చిన్న దొంగతనాలు, ఆ, ఉదాహరణకి మొబైల్ స్నాచింగ్స్ అని చెప్పేసి, అలాగే చిన్న చిన్న చైన్ దొంగతనాలు, చైన్ స్నాచింగ్ చేయడము, అలాగే టూ వీలర్ అఫెన్సెస్ ఎక్కువ ఏంటంటే పార్కింగ్ చేస్తున్న టూ వీలర్స్ని దొంగతనం చేసి ఎక్కడో సెకండ్ హ్యాండ్ల కింద అమ్మడం, ఈ విధంగా చేయడం వల్ల కొంత అమౌంట్ సంపాదించుకొని ఆ విధంగా వాళ్ళు ఆన్లైన్ గేమ్స్ అని చెప్పేసి, అలాగే లైక్ ఇప్పుడు మనకు ఐపీఎల్ గేమ్స్ అవుతున్నాయి కదా, బెట్టింగ్స్ అనేసి, ఈ విధంగా తప్పుదోవ బట్టి వాళ్ళు డబ్బులు లాస్ అవుతున్నారు.
ఆ! అవును సార్.
దాని ద్వారా ఏంటంటే వాళ్ళు దొంగలుగా మారి ఈ సమాజంలో ఎవరైతే ఆ, జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఆ, సంపాదించుకున్న ఆ, డబ్బులు అయితే అవనియండి, అలాగే వాళ్ళ బంగారం అయితే అవనియండి, ఆ, దోచుకుంటున్నారు ఇటీవల కాలంలో ఎక్కువగా. అదేవిధంగా మనం కూడా మ- చాలా ప్రివెంటివ్గా ఉండాలి. ఎందుకంటే మనం కష్టపడి ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బును, బంగారాన్ని చాలా జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. విలువైన సామాన్లు ఏమైనా ఉన్నట్లయితే ఎక్కువగా ఆ, బయటికి వెళ్ళేటప్పుడు, ముఖ్యంగా బయటికి వెళ్ళేటప్పుడు వాటిని బ- బ్యాంకుల్లో భద్రపరచుకోవాలి. అత్యవసర పరిస్థితుల్లో తప్ప మన ఇంటికాడ కానీ వేసుకోవాలి. అలాగే ముఖ్యంగా మహిళలకు చెప్పేది ఏంటంటే ఈ బంగారం వేసుకుని పెళ్ళిళ్ళకి, ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు వేసుకోవాలి. కాకపోతే అట్ the same time చాలా జాగ్రత్తగా ఆ, మనం పైకొంగు వేసుకోవడం కానీ, లేకపోతే చిన్న పిన్ను లాంటిది పెట్టుకోవడం కానీ, ఆ జాగ్రత్త వహిస్తే ఖచ్చితంగా మనకి ముందస్తు జాగ్రత్త తీసుకోవడం జరుగుతుంది.
ఆ!
అదేవిధంగా ఎక్కువగా ఇప్పుడు ఆ, ఇళ్లలో తాళాలు వేసి వెళ్ళిపోతున్నారు. ఆ తాళాలు ఏంటంటే చేస్తున్నారు కొంతమంది వాళ్ళ కూలి పనులకు వెళ్ళలు తాళాలు అక్కడే పెట్టడం, వదల వదలడం, దానివల్ల ఏంటంటే అలాగే బీరువా తాళాలకి ఆ, వేయకుండా ఉంచడం, కొన్ని సందర్భంలో డోర్ వెనక డోర్ వేయకుండా ఉండడం, ఇలాంటప్పుడు మన అశ్రద్ధ వల్ల కూడా ఎక్కువ దొంగతనాలు జరుగుతున్నాయి.
అవును సార్. అవును.
కాబట్టి వాటిని మనం శ్రద్ధ వహించి మన యొక్క ప్రాపర్టీ మనమే జాగ్రత్త, మనమే బాధ్యత వహించేలా చూసుకోవాలి. అలాగే ముఖ్యంగా మనకి టూ వీలర్స్ అఫెన్స్లు కూడా మనకి ఎక్కువగా వస్తున్నాయి.
అవును.
ఎక్కువగా రెండు బైకులు, స్కూటర్లు ఈ దొంగతనం జరిగినట్టు మనకి ఎక్కువ కంప్లైంట్స్ వస్తున్నాయి. వాటి మీద కూడా చిన్నంత కష్టపడి ఒక లక్ష రూపాయలు పెట్టి బండి కొంటున్నాం. దానికి ఒక లాక్, టూ వీలర్ లాక్ ఉంటుంది, వీల్ లాకర్ అని చెప్పి ఉంటుంది.
ఆ!
ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటే వస్తుంది. దాన్ని ఆ విధంగా కూడా వేసుకుంటే మనం ఈ దొంగతనాలను అరికట్టచ్చు. అదేవిధంగా మనకి ఈ మధ్యకాలంలో ఈ ఆన్లైన్ ఫ్రాడ్స్ ఎక్కువ అవుతున్నాయి.
అవును.
లైక్ సైబర్ ఫ్రాడ్స్ అన్నమాట. అంటే చిన్న చిన్న లింక్స్ లింక్స్ క్లిక్ చేసి వాటి వాళ్ళ తాలూకా యాప్స్ డౌన్లోడ్ చేయమని, దాని ద్వారా మన డేటాని వాళ్ళు దొంగిలించి మన తాలూకా అకౌంట్లో డబ్బులు కూడా పోగొట్టడం జరుగుతుంది అనమాట.
గేమ్స్. అవును. అవును.
అలాగే మన సంబంధం లేని గేమ్స్ డౌన్లోడ్ చేసుకుని అలాగే వాటిని టార్గెట్ ఆన్లైన్ గేమ్ పెట్టుకుని డబ్బులు పోగొట్టుకుంటున్నారు.
అవును.
ఇవి కూడా ఎక్కువగా మనం చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అది మెయిన్. అదే అదేవిధంగా మనకి ఇటీవల కాలంలో చైన్ స్నాచింగ్లు ఎక్కువ అవుతున్నాయి. చైన్ స్నాచింగ్ కూడా దాని పట్ల కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును.
ప్రతి వ్యక్తిని కూడా మనం తెలియని వ్యక్తిని అనుమానంగా చూడాలి. ప్రతి వ్యక్తిని కూడా అనుమానం చూసినట్లయితే మనం జాగ్రత్తగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
అవును.
మీరు ఇళ్ళలోకి వచ్చి ఇళ్ళలో ఉండేటప్పుడు మంచినీళ్ళు రావడం కానీ లేకపోతే ఏదైనా అమ్ముకోవడానికి వచ్చినప్పుడు కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సర్వెంట్ మేట్స్ ఇళ్లలో పనికి చేయడానికి వచ్చేవాళ్ళు, అలాగే వాచ్మెన్లు, వాళ్ళ పట్ల వాళ్ళ తాలూకు పూర్తి డేటా తీసుకోవాలి. అలాగే వాళ్ళ తాలూకు ఫోన్ నెంబర్లు కానీ, ఆధార్ కార్డులు కానీ, ఈ విధంగా వాళ్ళ తాలూకు ఫోటో కానీ తీసుకుని కొంతమంది ఫోన్ నెంబర్లు కూడా తీసుకుంటున్నారు, కానీ అది వర్కింగ్లో ఉందా లేదని చూసుకోవట్లేదు.
అవును.
వాళ్ళు టూ త్రీ డేస్ వర్క్ చేస్తున్నారు, మనం కూడా పనులు పడిపోయి అప్పుడే మనం పెట్టిన బంగారం అక్కడ టేబుల్ టేబుల్ మీద పెట్టడము, ఆ టైంలో చూసుకొని వాళ్ళు పట్టుకెళ్ళిపోవడం జరుగుతుంది. తర్వాత వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా పనిచేయకపోవడం, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి దొంగతనాల పట్ల. ముందస్తు జాగ్రత్త అనేది ముందు క్రైమ్ అయిన కంటే ముందస్తు జాగ్రత్త ఉండడం అనేది మన తాలూకా ఆ విధంగా మనం ఈ క్రైమ్ ప్రాపర్టీ అఫెన్స్ని అరికట్టుకోవచ్చు.
అవును.
దీని అంతటికీ ముఖ్యంగా ఇవన్నీ కూడా ప్రాపర్టీ అఫెన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఈ సీసీ కెమెరాస్ అనేది ముఖ్యంగా పెట్టుకోవాలండి.
అవునండి.
ఎందుకంటే కొన్ని చోట్ల సీసీ కెమెరాస్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ దొంగతనాలు జరగడం చాలా తక్కువగా ఉన్నాయి.
జరగట్లేదు. అవును.
ఒకవేళ జరిగినట్లయితే ఆ దొంగతనాన్ని ఇమీడియట్గా దొంగల్ని మేము ఫుటేజ్ ద్వారా ఇమీడియట్గా మేము పట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఇళ్ళ ఇళ్ళ దగ్గర కానీ, అపార్ట్మెంట్స్ కానీ, అలాగే ప్రతి ఒక్క ఎస్టాబ్లిష్మెంట్స్ షాపుల దగ్గర కానీ కంపల్సరీగా ఈ సీసీ కెమెరా పెట్టుకోవడం వల్ల దొంగతనాలను అరికట్టవచ్చు. Thank you.
Okay.